హలో అండి, మాకు వాటర్ ఫిల్టర్ ఆక్వా ప్యూరిఫై ఉంది కదండి. దానికి వచ్చి మేము రెండు నెలలుగా చెప్తూనే ఉన్నామన్నమాట. అన్న రాలేదు, వాటర్ ఫిల్టర్ మార్చాలన్నమాట. చాలా నల్లగా వచ్చేసింది. మాకు ఉప్పు నీళ్ళు ఎక్కువ అనమాట ఇక్కడ. అందువల్ల సరే ఇంకా మా వారైతే ఇంకా చూసి చూసి ఇంకా బయట నుంచి తీసుకొచ్చారనమాట. ఆ క్యాండిల్ అయితే వాటర్ ఫిల్టర్ క్యాండీ అనమాట. ఆ పేరు కూడా చూపిస్తాను చూడండి మీకు. అది వచ్చి మనకు రెండు వందల రూపాయలు చూ ఇస్తారు. మనకు దానిపైన రేట్ వచ్చి ఐదు వందల తొంభై రూపాయలు ఉంటుంది. అట్లాంటిది మనం తీసుకొని వచ్చుకొని ఆ లోపల క్యా చిన్న చిన్న గోళీలు కూడా ఉంటాయండి, అవి కూడా కడిగి మనం వేసుకోవాలన్నమాట దా వాటర్ ఫిల్టర్లని. ఆ వాటర్ ఫిల్టర్ని తీసిన తర్వాత బాగా కడిగేసి నీట్గా మళ్ళీ కొత్త క్యాండిల్ అయితే వేసారనమాట మా వారు. ఆ క్యాండిల్ నల్లదైతే చూడండి ఎంత నల్లగా ఉందో. మరి అంత మనకు అప్పుడప్పుడు మనము ట్రాన్స్పరెంట్గా ఉండేదైతే మనకు బాగా కనబడుతుందండి. నెలకు ఒక చూ కనబడుతూనే ఉంటాయి అన్నమాట. బాగా బ్లాక్ అయిపోయింది, నల్ బా ఎట్లా ఉండాది, తెల్లగా ఉందా నల్లగా ఉందా అనేసి చూపిస్తుంది అనమాట. మనం అలాగే ప్లాస్టిక్ వైట్గా ఉండేది వేసేస్తామనుకోండి, అసలు లోపల ఎలా ఉందని కూడా తెలియదు. మనకు గొంతు నొప్పి ఇట్లా ఈ నీళ్ళ వల్లనే కదా మనకు వచ్చేటి రోగాలన్నీ కూడా. దానివల్ల మనమైతే అప్పుడప్పుడు ట్రాన్స్పరెంట్గా ఉండేదైతే మనకు మేలు అనిపిస్తుంది అనిపిస్తుంది నాకైతే. మాది అలాంటిదే. ఆ విధంగా మా వారే అయితే బాగా ఫిల్టర్ని బిగించేశారనమాట మా ఫిల్టర్కి. ఆ విధంగా మీకు కూడా ఎవరైనా బిగించే వాళ్ళు ఉంటే తె వచ్చి నెలకు వాళ్ళ కోసం ఎదురు చూడకుండా మనమే కూడా తెచ్చి బిగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మార్కెట్లో మనకు చాలా రకాల ఫిల్టర్స్ అమ్ముతూ ఉంటారు. మా వారు తెచ్చింది మాత్రం స్పన్ ఫిల్టర్ కార్ట్రిడ్జ్ అనే ఫిల్టర్ తీసుకొచ్చారండి. టూ హండ్రెడ్కి ఇచ్చారంట. ఇదైతే మేలు, బాగానే ఉంది. మాకు ఎక్కువ ఫిల్టర్ నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, దానివల్ల అయితే ఇది తెచ్చి వేశారనమాట. మీకు దొరికితే ఇలాంటివి తెచ్చుకొని చూడండి, మీకు తెలుస్తుంది ఎలాగా ఫిల్టర్ అవుతుందనేది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.